Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ఈ తోట అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా హెల్తీగా మంచిగా ఉందండి. అండ్ టమోటాలు అయితే ఎక్కువగా అంటే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఆకు ఎక్కువగా ఉన్నందువలన సో మనకైతే కొంచెం తక్కువగా కనిపిస్తున్నప్పటికీ పంట దిగుబడి అయితే చాలా అంటే చాలా బెస్ట్గా వచ్చిందని చెప్పొచ్చు. అండ్ అడ్రస్ విషయానికి వస్తే కనుక రాయపేట అండి village name, Pavagada taluka and Tumakuru district. And Venkatesh Reddy అండి ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి వెంకటేష్ రెడ్డి. అండ్ ఇది వచ్చేసి రెండు ఎకరాల్లో సాగు చేశారు. ఈ వెరైటీ నేమ్ వచ్చేసి సాహో సీడ్స్ అండి, Saaho variety. And ninety days అయిందనమాట ఈ టమోటా తోటకి, అంటే తొంభై రోజులు అయింది ఈ పంట పెట్టి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా మంచిగా టమోటా పంట అనేది వచ్చింది. అండ్ ఎటువంటి వైరస్ కానీ ఎటువంటి రోగం కానీ లేదండి, చాలా మంచిగా హెల్తీగా ఉంది. అండ్ ఓకే ఫ్రెండ్స్, అండ్ ఈ టమోటాలు వచ్చేసి కోలార్కి తీసుకెళ్తారండి వీళ్ళు వచ్చేసి. అండ్ అక్కడైతే మంచి ప్రైజెస్ కూడా వెళ్తున్నాయని చెప్పొచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా ఇంకా ఇంకా మంచి ప్రైజెస్ అందాలని కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన వాట్సాప్ నెంబర్కి, అంటే Hello Anantapur వాట్సాప్ నెంబర్ ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. సో ఈ నెంబర్కి మీరు షేర్ చేశారంటే కనుక తోట వీడియోతో పాటు అండ్ టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ అంటే ఎన్ని ఎకరాలు, విలేజ్ నేము, మండలం పేరు అండ్ అలాగే జిల్లా పేరు అండ్ ఎకరాలు ఎన్ని, సీడ్స్ వెరైటీ అండ్ మీ విలేజ్లో ఎంత మోతాదులో టమోటో క్రాప్స్ ఉన్నాయి, కటింగ్ పడే టమోటా తోటలు ఎంత మోతాదులో ఉన్నాయి, కొత్త టమోటా తోటలు ఎలా ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్కి షేర్ చేయండి. Thank.